ఉద్దేశంతో సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, డోర్ డెలివరీ సిస్టమ్ తీసుకొచ్చారు. అలాగే ఎండిఏలకు సంబంధించి వ్యవహారం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు అన్నీ రద్దు చేసేసి వీళ్ళ ఏకైక ఎజెండా ఏంటంటే సాక్షి మీద దాడి చేయటము, లేకపోతే అక్రమంగా కేసులు పెట్టడము. ఈ రకమైనటువంటి శాంతి భద్రతల సమస్యను ఆంధ్రప్రదేశ్లో సృష్టిస్తూ ఉంటే మీకు ఓటు వేసిన వాళ్ళు మేము ఎందుకు ఓటు వేసామో అని చెప్పి అనుకుంటున్నారు. అనుకుండటమే కాదు, స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే దాన్ని డైవర్ట్ చేయడం కోసం మీరు మహిళల మీద ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్పి మా లీడర్ కానీ, లేకపోతే భారతమ్మ గారు కానీ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మహిళల పట్ల ఎంత గౌరవభావంతో ఉంటారో మా కార్యక్రమాలు, మా ప్రభుత్వ పరిపాలనలో మేము చేసినటువంటి కార్యక్రమాలు చూడండి. మీ కార్యక్రమాలు ఏంటి? గగ్గోలైపోతుంది ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు, హత్యలు, అత్యాచారాలు, రకరకాలుగా కిడ్నాప్లు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వము ఫెయిల్ అయిపోయింది. ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ప్రజలకి మేలు చేసే కార్యక్రమం సంవత్సర కాలంగా ఎక్కడా కూడా సాగలేదు. కాబట్టి ఇవన్నీ విషయాల్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో అనేక ఫోరమ్స్ మీద ప్రజలకి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ విధానాలు మార్చుకోకపోతే దౌర్జన్యపూరితమైనటువంటి పోలీసుల ఏకపక్ష నిర్ణయాలు, అలాగే అత్యాచారాలు, శాంతి భద్రతల సమస్య, వీటన్నిటి మీద కూడా ఒక కార్యాచరణ ప్రణాళికని రూపొందించుకుని ప్రజల దగ్గరికి వెళ్తాము అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెబుతూ, కేఎస్ఆర్ గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. సాక్షి పత్రిక మీద నిన్న తెలుగుదేశానికి సంబంధించినటువంటి రౌడీ మోకలు వీళ్ళందరూ కూడా వెళ్ళి దాడి చేయడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తాం.